గత మూడు రోజుల నుంచి ఇల్లంతకొంట మండలంలోని జంగంరెడ్డిపల్లి గ్రామంలో శ్రీ రామలింగేశ్వర స్వామి కళ్యాణోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి గత రాత్రి బండ్ల ప్రదక్షిణలు నిర్వహించారు మేకపోతులు బండ్లు అలాగే బండ్ల ప్రదక్షిణతో మండలంలోని వాహనాలతో శ్రీ రామలింగేశ్వర స్వామి గోవింద గోవింద నామస్మరణతో గుడి చుట్టూ ప్రదక్షిణలు చేశారు ఈ ప్రదక్షిణలో ఎంపీపీ ఉట్కూరు వెంకటరమణ రెడ్డితో పాటు సబ్ ఇన్స్పెక్టర్ సుధాకర్లు పలువురు ప్రజాప్రతినిధులు మేకపోతులు బండ్లు లాగటం జరిగింది జాతరలో ఎలాంటి ఇబ్బంది ఉండకుండా పోలీసు నుంచి భారీ బందోబస్తు ఏర్పాట్లు చేశారు బండ్ల ప్రదక్షిణలు రాజన్న సిరిసిల్ల డిఎస్పీ సిఐ తో పాటు పర్యవేక్షించారు ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు ఆలయ కమిటీ ద్వారా ముఖులకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలిపారు ఈ కార్యక్రమంలో ఎంపీపీ ఉట్కూరు వెంకటరమణారెడ్డితో పాటు సిఐ సదానందం ఎస్ఐ సుధాకర్ ఆలయ కమిటీ ప్రతినిధులు భక్తులు తదితరులు పాల్గొన్నారు పర్వదినాన్ని పురస్కరించుకొని రంగరెడ్డిపల్లె గ్రామం లోపల మూడు రోజులు అంగరంగ వైభవంగా జాతర ఉత్సవాలు జరుగుతున్నాయి పదిహేనవ తారీఖు కళ్యాణ మహోత్సవం నాడు ఈరోజు పండ్ల ప్రదక్షిణ రేపు రథ ప్రదక్షిణతో మూడు రోజులు అంగరంగ వైభవంగా జాతర ఉత్సవాలు జరుగుతున్నాయి వచ్చినటువంటి భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు మా గ్రామ పంచాయతీ తరఫున కానీ అదేవిధంగా విధంగా గుట్ట పోలీస్ స్టేషన్ సిబ్బంది వాళ్ళు కూడా కానీ వాళ్ళు ప్రొటెక్షన్ కల్పించి మంచి జాతర ఉత్సవాలను సవ్యంగా తాగి ఆలయ కమిటీ వారు కూడా అన్ని ఏర్పాట్లు చేశారు వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా వాళ్ళకు వాటర్ సౌకర్యం కానీ భోజన వసతి కానీ అదేవిధంగా వచ్చినటువంటి భక్తులు అన్ని అందరికీ కూడా అన్ని సౌకర్యాలు కల్పించడం అనేటువంటి మా గ్రామ పంచాయతీ తరఫున ఆలయ కమిటీ తరఫున అదేవిధంగా మా గ్రామ వస్తుల తరఫున అందరం కూడా మేము నిర్వహించడం జరుగుతుంది ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు ఇది మన మండలం నుంచే కాకుండా వివిధ జిల్లాల నుంచి కూడా రాష్ట్రం నుంచి కూడా ఎన్నో మంది భక్తులు ఇరవై వేల మంది భక్తులు ఇక్కడికి రావడం అనేటువంటిది జరుగుతుంది మండలంలోని జంగం రెడ్డిపల్లి గ్రామంలో ఈరోజు రేపు రెండు రోజులు జాతర కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది ఈ మనకు జాతర ఈ టెంపుల్ నిర్వాహకులు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ తోటి అట్లాగే వాళ్ళు కోరిన దాని ప్రకారము భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఈ జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సిరిసిల్లా రూరల్ సిఐ సదన్ కుమార్ సార్ గారి ఆధ్వర్యంలో నలుగురు ఎస్ఐలు అట్లాగే మిగతా ఒక అరవై మంది ఫోర్స్ తోటి మనం ఇక్కడ బందోబస్తు నిర్వహిస్తున్నాం దీంతో ముఖ్యంగా బందోబస్తు ప్రధానంగా భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని సవ్యంగా జాతర ముగించాలని అట్లాగే యువకులు ఎవరైనా అమ్మాయిలపై వీంగ్ పీజింగ్ చేసినా కానీ లేదా ఎలాంటి ఆక్రమణలు కానీ లేకపోతే మద్యం సేవించి వాహనాలు నడిపే కానీ చట్టరీత్తి చర్యలు తీసుకోవడం జరుగుతుంది దానికి తోడు ప్రజలకు భక్తులకు అండగా నిలవడం కొరకు ప్రజల్లో నమ్మకం కలిగించడం కొరకు అట్లాగే పరి ప్రజలకు యువకులకు ముఖ్యంగా మహిళలకు పోలీసులు ఉన్నారన్న ఒక ధైర్యం నింపాలనే ఉద్దేశంతో ఈ బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది